ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ఉన్న దేశంగా భారతీయ రైల్వే వ్యవస్థకు ఒక రికార్డుంది. మారుతున్న టెక్నాలజీకి అనుకూలంగా మన ఇండియన్ రైల్వేస్ ముందుకు దూసుకుపోతోంది. ట్రైన్లలో ప్రయాణించే వారికి సరికొత్త రైళ్లను ఎప్పటికప్పుడు అందుబాటులోకి తీసుకొని వస్తూ కొత్త అనుభూతులని పరిచయం చేస్తూనే ఉంది Indian railways. ఇప్పుడు హైడ్రోజన్తో నడిచే ఇంజన్ను కూడా అందుబాటులోకి తీసుకురానుంది. ఈ హైడ్రోజన్ రైలు ప్రత్యేకతలు, ఎప్పుడు ప్రారంభిస్తున్నారనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్రైన్ నడవాలంటే బొగ్గు, డీజిల్, ఎలక్ట్రిసిటీ వంటివి ఉపయోగిస్తుంటారు. కానీ hydrogen train నడవడానికి హైడ్రోజన్ని వినియోగిస్తుంటారు. ట్రైన్ నడవడానికి అవసరమైన ఫ్యూయల్ సెల్స్ ఆక్సిజన్తో కలిసి ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తాయి. ఆ ఎలక్ట్రిసిటీతోనే hydrogen train నడుస్తుంది. Hydrogen Trains ఎన్వైరన్మెంట్కి హాని కలిగించే కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్ వంటి పొల్యూటెంట్స్ని రిలీజ్ చేయవు. ఈ ట్రైన్స్ నుండి వాటర్ వేపర్ మరియు హీట్ మాత్రమే రిలీజ్ అవుతాయి. సో ఈ ట్రైన్స్ ఒక రకంగా చెప్పాలంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పుకోవచ్చు. మన దేశంలో Hydrogen Trains ని చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నారు. అక్కడే పరీక్షించారు కూడా. మొదటి హైడ్రోజన్ ట్రైన్ను హర్యానాలోని జింద్, సోనీపట్ మార్గంలోని ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వరకు నడిపేందుకు ప్రణాళికలను కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ ట్రైన్ ఆగస్ట్ థర్టీ ఫస్ట్ నాటికి అందుబాటులోకి వస్తుందని ఐఎఫ్సి అధికారులు వెల్లడించారు. ఇండియాలో తయారైన ఈ hydrogen train twelve hundred horse power prototype hydrogen ఇంజన్ను ICF అభివృద్ధి చేస్తోంది. ప్రపంచంలో ఇప్పటి వరకు ఉన్న హైడ్రోజన్ ట్రైన్లను వాడుతున్న దేశాలన్నీ కూడా కేవలం ఫైవ్ హండ్రెడ్ నుండి six hundred horse power prototype hydrogen ఇంజన్ను మాత్రమే వినియోగిస్తున్నాయి, నడుపుతున్నాయి కూడా. ఈ ట్రైన్స్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన హైడ్రోజన్ ట్రైన్గా చెప్పుకోవచ్చు. ఇతర దేశాల టెక్నాలజీ ఎలాంటి ఎక్విప్మెంట్ మీద ఆధారపడకుండా స్వయంగా మన దేశ టెక్నాలజీతో ఈ హైడ్రోజన్ ట్రైన్స్ ని తయారు చేశారు. నార్మల్గా మనం ట్రైన్స్లో వెళ్తుంటే మనకి చాలా సౌండ్స్ వినిపిస్తుంటాయి. మీరు గమనించి ఉంటే ట్రైన్ ట్రాక్ చేంజ్ అయ్యేటప్పుడు ఇలా సమ్ టైమ్స్ ఒక సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది. కానీ హైడ్రోజన్ ట్రైన్స్లో ఇలాంటి వాయిస్ పొల్యూషన్ ఉండదు కూడా. ఇవి నిశ్శబ్దంగా ప్రయాణిస్తుంటాయి. Hydrogen Trains నడవడానికి అవసరమైన ఎలక్ట్రిసిటీని స్వయంగా తయారు చేసుకుంటుంది కూడా. సో ఎలక్ట్రిఫైడ్ కాని రైల్వే ట్రాక్ల మీద కూడా చాలా ఈజీగా ప్రయాణించగలవు. అంతేకాకుండా హైడ్రోజన్ ట్యాంకులను రీఫిల్ చేయడానికి లేదా మార్చుకోవడానికి ఎక్కువ టైం అస్సలు పట్టదు. ఒకవేళ ఫ్యూయల్ ఇష్యూస్ వస్తే కూడా అతి తక్కువ టైంలోనే ఈ ట్రైన్స్ మళ్ళీ అందుబాటులోకి వచ్చేస్తాయి. మనకంటే ముందు కొన్ని దేశాలు ఈ హైడ్రోజన్ ట్రైన్స్ ని ఆల్రెడీ ఉపయోగిస్తున్నాయి కూడా.
జర్మనీ, జపాన్ వంటి దేశాలు ఇప్పటికే హైడ్రోజన్ ట్రైన్స్ను నడుపుతున్నాయి. జర్మనీలో నడుస్తున్న hydrogen trains ఓన్లీ కొన్ని రిస్ట్రిక్టెడ్ రూట్స్ వరకు మాత్రమే వెళ్ళగలుగుతున్నాయి. ఇంకా జపాన్ టెస్టింగ్ స్టేజ్లోనే ఉంది. స్వీడన్, యూకే, అమెరికా దేశాలు కూడా ఈ హైడ్రోజన్ ట్రైన్స్ను నడపడానికి ప్రయత్నాలు మొదలు పెట్టేశాయి. మన దేశం ఈ సంవత్సరం ఆగస్ట్ థర్టీ ఫస్ట్ నాటికి ఈ వ్యవస్థను ప్రజలకు పరిచయం చేసేందుకు ఏర్పాటు చేస్తోంది. ఒక్క హైడ్రోజన్ రైలు తయారీకి ఎనభై కోట్లు ఖర్చవుతుందని నిపుణులు చెబుతున్నారు. దాంతోపాటు ఈ ట్రైన్ నడిపే మార్గాల్లో హైడ్రోజన్ను ఉత్పత్తి చేయడానికి, నిలువ చేయడానికి అవసరమైన సదుపాయాల ఖర్చు ఇలా మొత్తం కలిపి డెబ్బై కోట్లవుతుందని అంచనా వేస్తున్నారు. హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ కార్యక్రమంలో భాగంగా ముప్పై రైళ్లను ప్రవేశపెట్టడానికి దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చవుతుందని రైల్వే శాఖ అంచనా వేస్తోంది. వీటిలో అవసరమైన సదుపాయాల కోసం మరొక ఆరు వందల కోట్లు ఖర్చవుతాయని తెలుస్తోంది. హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ అనే ప్రోగ్రాం కింద థర్టీ ఫైవ్ hydrogen trains ని భారతీయ సంస్కృతి, పర్యటన, చారిత్రక ప్రదేశాల్లో నడపాలని రైల్వే శాఖ భావిస్తోంది. రెండు వేల ముప్పై నాటికి జీరో కార్బన్ ఎమిషన్ టార్గెట్ గా ముందుకెళ్తున్న కేంద్ర ప్రభుత్వ లక్ష్య సాధనలో ఈ Hydrogen Trains కీలక పాత్ర పోషించనున్నాయి.